వాడంతా ఈజీగా చావడు సరిగా చూసావా వాడు చచ్చాడు ట్రస్ట్ మీ డాడ్ నా భయం వాడి గురించి కాదు నీ గురించి వాడిని అరకొరగా చంపొద్దు పూర్తిగా చంపేయాలి నువ్వు కాదు అమర్ డాడ్ మన వాళ్ళు వెళ్తారు సరేనా డాడ్ నేను కూడా వెళ్తాను నువ్వు కాదు డాడ్ ప్లీజ్ లెట్ మీ నువ్వు కాదు రిలాక్స్ నేను వెళ్తాను స్టార్ట్ చేశాను నేనే ఫినిష్ చేస్తాను మధ్యలో ఎవడైనా వస్తే వాళ్ళు కూడా చేస్తారు అర్థమైందా

నచ్చిన వాళ్ళ కోసమే మనకి ఏదన్నా చేస్తాం తీరా ఇప్పుడు నేను కోసం ఏదో ఒకటి చేయాలి చాలా కూడా అది కావాల్సిందేనారా చంపి పూడ్ చేస్తారో నా కొడు రే ఇక్కడేమన్నా రోమియో జీవి డ్రామా నడుస్తుందరా రొమాన్స్ చేసుకుంటున్నారు మా బాబుని చంపమని దీని బాబుని పంపితే వాడి వల్ల కాలే కనీసం నువ్వైనా దీని బాబు వేస్తా అనుకుంటే నీ వల్ల కూడా కాలే నీకేం కావాలో చెప్పు నేను చంపాల్సి వస్తుంది కదరా నేను చంపాల్సి వస్తుంది కదరా నేను చెప్పేయాల్సి వస్తుంది కదే నీకేం కావాలి చెప్పవే నీకోసం ఏం చెయ్యాలో చెప్పు కుక్కని చంపే ఈ కుక్కని చంపే జానికి మొట్టమొదటిసారి అతని సొంత నెత్తుటి మరకలు అంటాయి 私は実はさ。ね <laughs> மைக்கேல் நொப்பி விடித்தோ போயா నువ్వు ఇలా చేసిండకూడదు మైకల్ నన్ను బతికించినందుకు నువ్వు బాధపడే టైం వచ్చేసింది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి వీధి కుక్కలికి వేస్తాం లైన్ లో ఉండవు మన కొడుకు చచ్చిపోయాడు మైకల్ నీకు దానికి నేను వచ్చే చావుని బట్టి ఈ నిమిషం నేను పడే బాధ నీకు తెలుస్తుంది మైకల్ కొన్నాళ్ళు ఎక్కడికైనా దూరం వెళ్ళిపోండి మాస్టర్ నా సంగతు నువ్వెక్కడికి వెళ్తావురా నా కొడుకు రేపు నా స్థానంలో కూర్చోవలసిన వాడు చచ్చి శవం అయిపోడున్నాడు వాడి శవాన్ని ఎవడైతే నా కళ్ళ ముందు ఉంచుతాడో ఆ మైకల్ గాడి శవాన్ని ఎవడైతే నా కళ్ళ ముందు ఉంచుతాడో ఈ సింహాసనం వాడి కాళ్ళ కిందకి వస్తుంది ఉదయం నుంచి వెతకని ప్లేస్ లేదు అడగని మనిషి లేడు వాడి గురించి చిన్న వాసన కూడా తెలియలేదు మీ మాట కోసం ఎదురు చూస్తున్నాం ఒక్క మాట చెప్పండి మొత్తం డిపార్ట్మెంట్ను దించి వాడిని కుక్కను కలిచినట్టు కలిచి బంద్ర బజార్లో విసిరేస్తాను చేతికొచ్చిన కొడుకు చచ్చిపోతే పడేది బాధ కాదు నరకం ఆ నరకం వాడు కూడా చూడాలి నేనే చూపించాలి ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అవద్దు రాబోయే రోజుల్లో ఎన్ని తలలు లేగుస్తాయో లెక్క పెట్టుకోకండి సందర్భాన్ని బట్టి కొన్నిసార్లు సింహం కొంచెం బలహీనపడచ్చు కానీ వేటాడటం ఎప్పుడు మర్చిపోదు